అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలేంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. మూడింతల సంతోషం, 16,923 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో మూడు ప్రధాన ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం. పోలవరం తొలిదశ నిర్మాణ పనులకు 12,000 కోట్ల రూపాయల సాయం, 2,137 కోట్ల రూపాయలతో కొప్పర్తి, 2,786 కోట్లతో ఓర్వకల్లు పారిశ్రామిక నగరాల అభివృద్ధి. ఈ రెండింటిలో 20,860 కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష మందికి ఉపాధి. 20,860 కోట్ల రూపాయల పెట్టుబడులు అంట ఈ రెండిట్లో. దేనిలో 16,293 మూడు ప్రధాన ప్రాజెక్టుల కేంద్రం ఆమోదం అన్నారు కదా, అందులో 2,131 కోట్ల రూపాయలతోటి కొప్పర్తిలో ఒక ప్రాజెక్టు, 2,786 కోట్ల రూపాయలతో ఓర్వకల్లు పారిశ్రామిక నగరాల అభివృద్ధి. ఈ రెండిట్లో దాదాపు 20,860 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయంట. దాంట్లో 1,00,000 మందికి ఉపాధి కల్పించే దిశగా పనిచేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు 3 వరాలు ప్రకటించింది. పోలవరం ప్రాజెక్టు తొలి దశ నిర్మాణానికి 12,000 కోట్ల రూపాయలు, వెనుకబడిన రాయలసీమను పారిశ్రామిక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి 2,137 కోట్లతో వైఎస్ఆర్ జిల్లాలోని కొప్పర్తి, 2,786 కోట్లతో కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు వద్ద పారిశ్రామిక నగరాలు నిర్మించాలని నిర్ణయించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం ఈ మూడు ప్రాజెక్టులకు ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. 2047 నాటికి దేశాన్ని వికసిత భారత్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రధాని మోదీ ఆ ఎజెండా అమల్లో భాగంగా 10 రాష్ట్రాల్లో 28,602 కోట్ల రూపాయల విలువైన 12 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల ఏర్పాటుకు నిర్ణయించారు. ఇదండి మంచి విషయం, ఇదొకటి. నెక్స్ట్, ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన కేబినెట్ సమావేశంలో తన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, ముఖ్య అధికారులు. చూడండి, ఇక్కడ కేబినెట్ సమావేశం జరుగుతుంది. దానిలో భాగంగా 3 వారాల్లో సాగునీటి సంఘాల ఎన్నికలు, రివర్స్ టెండర్ల విధానం రద్దు, పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణ, వివాదాల్లోని భూములకు రిజిస్ట్రేషన్లు నిలిపివేత మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు. అతి చేస్తే సహించనని చెప్పారండి.
కుటుంబ సభ్యుల ప్రవర్తన మితిమీరకుండా చూసుకోండి. మంత్రులు, ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిక. మంత్రుల 100 రోజుల పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్ట్, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే మొత్తం హామీల అమలు, మంత్రివర్గ సమావేశంలో పలు అంశాలపై చర్చ. ఇదండి పరిస్థితి. అయితే హామీలు ఏ అయితే ఇచ్చారో ఈ ఆర్థిక సంవత్సరంలోనే మొత్తం కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చూస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలకైతే ఒక హెచ్చరిక జారీ చేశారనమాట. మీ మీ కుటుంబ సభ్యులు అతి చేయకుండా చూసుకోండి, మీకు పదవి ఉందని చెప్పి మీ కుటుంబ సభ్యులు రెచ్చిపోయి జనాలతోటి అతిగా ప్రవర్తిస్తే మాత్రం సహించేది లేదు అని చెప్పారనమాట. మరొక ముఖ్య వార్త అండి, రాజ్యసభలో వైకాపా రివర్స్. రాజ్యసభ చైర్మన్ను నేడు కలిసి రాజీనామాలు సమర్పించనున్న మోపిదేవి మస్తాన్ రావు, వీళ్ళిద్దరు కూడా మోపిదేవి వెంకటరమణ గారు, బీద మస్తాన్ రావు గారు, వీళ్ళిద్దరూ కూడా రాజ్యసభ చైర్మన్ కలిసి ఈరోజు రాజీనామాలు సమర్పిస్తారంట. త్వరలో 2 విడతల్లో మరో ఆరుగురు అదే దారిలో. తెదేపా వైపు నలుగురు, భాజపా వైపు నలుగురు చూపు. రాజ్యసభలో వైకాపా పరిస్థితి రివర్స్ కానుంది. ఆ పార్టీకి సంబంధించిన పలువురు రాజ్యసభ సభ్యులు రాజీనామాలకు సిద్ధమయ్యారు. మోపిదేవి వెంకటరమణారావు, బీద మస్తాన్ రావు గురువారమే రాజ్యసభ చైర్మన్ను కలిసి తమ రాజీనామా పత్రాలను సమర్పించనున్నారు. అంటే ఈ రోజు అండి. వైకాపా ఎమ్మెల్సీ పదవికి పోతుల సునీత కూడా రాజీనామా చేసిందంటే అది 3వ పేజీలో వార్త ఉంది. వైకాపాకి సంబంధించినటువంటి వారంతా కూడా రాజీనామాలు చేసి అటు తెలుగుదేశం వైపుకో లేదా జనసేన వైపుకో లేదా బీజేపీ వైపుకో వాళ్ళ చూపులన్నీ అటే ఉన్నాయండి. ఎందుకంటే ఇక వైకాపాకి మనుగడ లేదు అనేది అర్థమైపోతుంది. ఇప్పటికీ జగన్ మారకుండా అదే అబద్ధ ప్రచారాలు, అదే మాటలు తప్ప వేరే మాటలు లేవు. కాబట్టి వీళ్ళకే అర్థమైపోయింది వైకాపా ఇక మనుగడ ఉండదు అని. 31నే పింఛన్లు అంటండి. 1న ఆదివారం కావడంతో ఒకరోజు ముందే ఇవ్వాలని నిర్ణయం. ఎన్టీఆర్ భరోసా కింద ప్రభుత్వం అందించే సెప్టెంబర్ నెల పింఛన్లను ఈ నెల 31నే లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. 1న ఆదివారం సెలవు దినం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. 31న అందుకోలేకపోయిన లబ్ధిదారులు 2న అందించాలని జిల్లాలకు ఆదేశాలు జారీ చేసింది. వీలైనంత వరకు 31నే 100% పంపిణీ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. 30వ తేదీ నాటికే బ్యాంకుల్లో పింఛన్ నగదు జమ చేస్తామని, అదే రోజు విత్డ్రా చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు, డిఆర్డిఏ పీడీలు తగు చర్యలు తీసుకోవాలని తెలిసింది. ఇది పరిస్థితి. 31వ తారీఖునే పింఛన్లంట, ఒక మంచి విషయం అది. ఎందుకంటే సెలవు వచ్చింది కాబట్టి సెలవులో సచివాలయ సిబ్బంది ఉండరు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు.
నూజివీడు ట్రిపుల్ ఐటీలో 1000 మంది విద్యార్థులకు అస్వస్థత. ఆహారం విఘటించి వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో అవస్థలు. గుట్టుగా ఉంచిన యాజమాన్యం. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని చాలా గుట్టుగా ఉంచాడండి. నూజివీడు ట్రిపుల్ ఐటీలో 1000 మంది విద్యార్థులకు అస్వస్థత వచ్చిందంటే అది గుట్టుగా ఉంచారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇదిగోండి ఇక్కడే ఉంది. అపరిశుభ్రత వాతావరణం, నాసిరకం ఆహారం విఘటించి నూజివీడు ట్రిపుల్ ఐటీలో గత వారం నుంచి వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో ఆసుపత్రికి వరుస కడుతున్నారు. విద్యార్థులు అనారోగ్యంతో అల్లాడిపోతున్న యాజమాన్యం విషయం బయటికి రాకుండా జాగ్రత్త పడింది. నూజివీడు ట్రిపుల్ IT ప్రాంగణంలోని శ్రీకాకుళం ట్రిపుల్ IT కూడా నిర్వహిస్తున్నారు. ఈ నెల 23 నుంచి ఈ రెండు ట్రిపుల్ ఐటీలకు చెందిన విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం మొదలైంది. ప్రధానంగా 3 మెస్సుల్లో ఆహారం తిన్న విద్యార్థుల్లో చాలామంది అనారోగ్యం పాలయ్యారు. 4 రోజులుగా తీవ్రత పెరుగుతూ వస్తోంది. ఆదివారం 165, సోమవారం 220, మంగళవారం 345, బుధవారం మొదటి షిఫ్టులోనే 131 మంది ఆసుపత్రిలో చికిత్స పొందారు. 1000 మందికి పైగా అనారోగ్యం పాలైతే 400 మంది పైగా అస్వస్థత హాస్పిటల్లో చేరారంట. అపరిశుభ్రత, నాసిరకం ఆహారం అండి. పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి ఫుడ్ వండే దగ్గర, ప్లస్ ఆహారాన్ని మంచి క్వాలిటీ ఫుడ్డే అందించాలి. నాసిరకం ఆహారం అందించడం వల్ల ఇదంతా జరిగిందంట. మరొక వార్తలోకి వెళ్తే, హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ జ్యోతిర్మయి, జస్టిస్ గోపాలకృష్ణారావులు ప్రమాణం చేయిస్తున్న high court chief justice Dhiraj Singh Thakur ప్రమాణం చేయించారంటండి. అసలే నేరం, ఆపై దుఃఖభారం. ట్రాక్టర్తో ఢీకొట్టి యువకుడి పలాయనం, సొంతవారి మృతితో పుట్టెడు విషాదం. అదో పల్లెటూరు, ఊరికి వెళ్ళే సన్నటి రహదారి. రాత్రివేళ చీకట్లో ఓ ట్రాక్టరు ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ట్రాక్టర్ డ్రైవర్ భయంతో ఆపకుండా వెళ్ళిపోయాడు. ఆ క్షణాన అతడికి తెలియదు తాను ఇద్దరి మృతికి కారణమయ్యానని. తెల్లారేసరికి నేర తీవ్రత కంటే కొండంత దుఃఖభారం మోయాల్సి వస్తుందని, జీవితాంతం పశ్చాత్తాపంతో కుమిలిపోవాల్సి వస్తుందని. ఇది అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సొంత వారే మృతి చెందారండి ఆయన గుద్దటంతో.
ఇక నెక్స్ట్ పేజీ వార్తల్లోకి వెళ్దాం. అలనాటి ఆ ఎలా ఉందో తెలుసా? అలనాటి ఆ ఎలా ఉందో తెలుసా అంటండి. 5వ శతాబ్దంలో ఆ ఎలా ఉంటుందో అనేది ఇక్కడ రాశారు, తెలుగు భాష గురించి అనమాట. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులు. నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం, ఉత్తర కోస్తాకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన అంట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓర్వకల్లు స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీ, దానికి సంబంధించి తొలి దశ విస్తీర్ణం ఎంత, దానిలో వచ్చేటటువంటి ప్రాజెక్టులు అవన్నీ కూడా వేశారనమాట. ఔషధ ఉత్పత్తుల కాడ నుంచి రైలు మార్గం, రోడ్డు మార్గం, విమానయానం, జల రవాణా, ఇవన్నీ వీటి గురించి ఏమేమి ఉత్పత్తులు అక్కడ చేస్తారు ఇవన్నీ. కొప్పర్తి స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీ, దాని విస్తీర్ణం ఎంత, పెట్టుబడి ఎంత, ప్రాజెక్టు వ్యయం ఎంత, ఉద్యోగ సామర్థ్యం ఎంత, ఇవన్నీ కూడా అక్కడ పెట్టబోయేటటువంటి పరిశ్రమలకు సంబంధించి ఉత్పత్తి అయ్యేవేంటి ఇవన్నీ రాశారు. మూడింతల సంతోషం అంట. 5 గంటల్లో సమాలోచనలు, భాజపాల కొల్లం గంగిరెడ్డి, ఓటర్ల తనిఖీకి విస్తృత ప్రచారం కల్పించాలి. వీటిలో పెద్ద వార్తలు ఏం లేవండి. సెకండ్ పేజీలో మెయిన్ వార్తలు అయితే అయ్యే. అతి చేస్తే సహించను, వైకాపాకు ఎమ్మెల్సీ పదవికి పోతుల సునీత రాజీనామా. ఓకే. రాజ్యసభలో వైకాపా రివర్స్, అది కూడా చూసాము. నూజివీడ్ ట్రిపుల్ ఐటీలో 1000 మంది విద్యార్థులకు అస్వస్థత. ఇదిగోండి, ఇది ఆహారం ఇలా ఉందన్నమాట. సచివాలయాల్లో బదిలీలకు తాత్కాలిక బ్రేక్ అంటండి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల బదిలీలు తాత్కాలికంగా వాయిదా పడ్డాయి. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం గురువారం కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి. కొన్ని కేటగిరీల్లో ఉద్యోగులను బదిలీ చేసిన సెప్టెంబర్లో పింఛన్ల పంపిణీ దృష్ట్యా తదుపరి ఆదేశాలు వెంటనే వెలువడే వరకు వారిని రిలీవ్ చేయొద్దని కలెక్టర్లకు రాష్ట్ర సచివాలయాల శాఖ బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. అంటే పింఛన్ల పంపిణీ ఉంది కదా, దాన్ని బట్టి చూసుకొని బదిలీ చేస్తారనమాట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో రాతలు, వార్తలు, ఏడుపులు ఏంటో చూద్దాం. ఖజానాకు కన్నం, రివర్స్ టెండరింగ్ రద్దుకు కేబినెట్ ఆమోదం. మళ్ళీ 2014-19 పాత టెండరింగ్ విధానం అమలుకు కూటమి సర్కారు గ్రీన్ సిగ్నల్. చంద్రబాబు పాలనలో అంచనాలు పెంచేసి అధిక ధరలకు కట్టబెట్టిన వైనం. ఆ తర్వాత మొబిలైజేషన్ అడ్వాన్సులు కాంట్రాక్టర్ల నుంచి అవే కమిషన్లుగా వసూలు. ఆ అక్రమ వ్యవహారాల్లో ఖజానాపై 20,000 కోట్ల రూపాయలకు పైగా పెనుభారం. అధికారంలోకి రాగానే టెండర్ల వ్యవస్థను సంస్కరించిన వైఎస్ జగన్. సంస్కరించాడా? రివర్స్ టెండరింగ్ అంటూ కోట్ల రూపాయల ధనాన్ని నీ ఖాతాలోకి, అంటే నీ ఖజానాలో వేసుకున్నారు స్వామి తాడేపల్లి కొంపలో. నువ్వేం సంస్కరించావు? 100 కోట్ల రూపాయలకు అంతకంటే ఎక్కువ విలువైన పనులు టెండర్ జ్యుడిషియల్ ప్రివ్యూకు, కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ విలువైన పనులకు రివర్స్ టెండరింగ్లో టెండర్లు. అత్యంత పారదర్శక టెండర్లలో పాల్గొనేందుకు కాంట్రాక్టర్లు పోటాపోటీ. అబ్బా, గొప్పలో డప్పులు కొట్టుకుంటున్నాడు అనమాట. నీతి ఆయోగ్ ప్రశంసించిన రివర్స్ టెండరింగ్. టెండర్ ప్రక్రియలో పూర్తి పారదర్శకత. కాంట్రాక్టర్లు రింగుగా ఏర్పడి అధిక మొత్తం కోట్ చేయకుండా ఉంటారు. ఎక్కువ మంది కాంట్రాక్టర్లు పోటీ పడతారు. 100 కోట్ల రూపాయలు దాటిన ప్రతి టెండర్ను జ్యుడిషియల్ ప్రివ్యూకు పంపుతారు. ప్రజల నుంచి ఆన్లైన్లో సలహాలు సూచనలు స్వీకరిస్తారు. ఏ రోజన్నా స్వీకరించావంటరా? సరే, ప్రజల నుంచి ఆన్లైన్లో సలహాలు సూచనలు స్వీకరిస్తారని చెప్పావు కదా, ఏ రోజైనా నువ్వు పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో ఏ రోజైనా ఒక్క టెండర్కైనా సలహాలు సూచనలు స్వీకరించావా? ఏ రోజైనా 100 కోట్లు దాటినటువంటి టెండర్ను జ్యుడిషియల్ ప్రివ్యూకు పంపావా? సోది మాటలు, సోది పనులు, ఒక్కటి కూడా జరిగింది రాయు. ఇక reverse gear, ration door delivery రద్దు, రివర్స్ టెండర్ల విధానానికి రామ్ రామ్. సెబ్ను కూడా రద్దు చేసే ఎక్సైజ్ శాఖ పునరుద్ధరీకరణ, వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేత. అవును, మంచిదే కదా, వివాదాల్లో ఉన్న భూములు నిలిపివేస్తారు. నిలిపివేసి అసలు ఆ భూమి ఎవరిదే ఏంటి అనేది ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి ఆ భూమికి సంబంధించిన వాళ్ళకి ఇస్తారు, ఎవరు డాక్యుమెంట్లు పర్ఫెక్ట్గా ఉంటే అవి. అంతేగాని ఇలా అనుమానాస్పద భూములన్నింటినీ కూడా మీ అనునాయులకి, మీకు సంబంధించిన వాళ్ళకి రాసుకుంటారా మీ ఎమ్మెల్యేలాగా? అటు కోట్ల మూటలు, ఇటు నీతి మాటలు. రాజకీయాల్లో విలువలు ఉండాలంటూ సీఎం చంద్రబాబు ప్రవచనాలు. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులకు భారీగా ప్రలోభాల ఎర. ఒకవైపు నీచ రాజకీయాలు, మరోవైపు నీతి సూత్రాలు. చేపల్ని మింగడానికి ముందు కొంగ మాదిరిగా దొంగ జపం. కుట్ర కుద్ర రాజకీయాలకు బ్రాండ్ అంబాసిడర్ బాబే. మీ వాళ్ళు వెళ్తున్నారు రసం, అది నువ్వు చూసుకో ముందు. ఖజానా కన్ను అదే రాశారు. 2027 మార్చికి పోలవరం పూర్తి చేస్తా. 2027 మార్చికి పోలవరం పూర్తి చేస్తా. ఎక్కడా చెప్పలేదే చంద్రబాబు, ఎక్కడ చెప్పాడు ఈ మాట?
చూద్దాం, ఒక సెక్షన్ అనుకుంటా పూర్తి చేస్తాండి. ఏపీలో 2 గ్రీన్ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు ఓర్వకల్లు, కొప్పర్తిలో ఏర్పాటు. ఓకే, ఇది ఆల్రెడీ మనం చూసాము. జగన్ కృషి ఫలితమే పోలవరం నిధుల. అంబటి రాంబాబుకి ఇంకా పిచ్చి తగ్గలేదండి. జగన్ కృషి ఫలితమే పోలవరం నిధులంట. వైఎస్ జగన్కు మంచి పేరు వస్తుందన్న దురాలోచన చంద్రబాబుది. బాబు చెబుతున్నవన్నీ అవాస్తవాలే. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఫైర్. వైఎస్ఆర్సీపీసీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి ఫలితంగానే పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం 12,127 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని మాజీ మంత్రి అంబటి రాంబాబు చెప్పారు. వాస్తవానికి ఈ నిధులు ఎన్నికలకు ముందే రావాల్సి ఉందని, కానీ వైఎస్ జగన్కు ఆ క్రెడిట్ దక్కుతుందన్న దురుద్దేశంతో అప్పట్లో చంద్రబాబు అడ్డుకొన్నారని చెప్పారు. ఒరిని అమ్మ, ఏందిరా బాబు ఈ మాటలు మీరు, ఏందోలే. సీసీ ఫుటేజ్ ఇప్పట్లో ఇవ్వలేం. మూడో రోజు ఈవీఎం వెరిఫికేషన్లో అధికారుల ట్విస్ట్. పిఎస్ఎల్ నుంచి ఫుటేజీ సేకరణ ప్రక్రియ పూర్తి కాలేదని వెల్లడి. తమ సందేహాలను నివృత్తి చేయాలని ఫిర్యాదుదారుల పట్టు. మాక్ పోలింగ్ బహిష్కరణ. అర్ధంతరంగా ముగిసిన వెరిఫికేషన్. సచివాలయ ఉద్యోగుల బదిలీల్లో ట్విస్ట్ అంట. మరి ట్విస్టే కొద్దిగా తాత్కాలికంగా నిలుపుదల చేశారు, దానిలో ఏముందా? ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి ఏడుపులు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చినాయి వార్తలు అనేది చూద్దాం. ఆ పోలీసు అధికారులకు ఛార్జ్ మెమోలు. ఎమ్మెల్యే గారి భార్య గారి బర్త్డేకి చేసిన వారికి రిటర్న్ గిఫ్ట్. ఎమ్మెల్యే గారి భార్య గారి బర్త్డే చేసిన వారికి రిటర్న్ గిఫ్ట్ అంట. వేడుకలు నిర్వహించిన ఇద్దరు సిఐఎల్ను విచారించిన ఎస్పీ, వారితో పాటు 5 ఎస్ఐలకు మెమోలు జారీ. నర్సరావుపేట ఎమ్మెల్యే గారి భార్య గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించిన చిలకలూరుపేట పోలీసు అధికారులపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. ఇది పరిస్థితి. అంటే పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి బర్త్డే వీళ్ళు చేశారంటండి. ఏపీకి పారిశ్రామిక మణిహారం. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నగరాలకు కేంద్రం ఓకే. 3 ఏళ్లలో శరవేగంగా పూర్తి చేయాలనేది నిర్ణయం. ఇది ఆల్రెడీ మనం చూసాంలే. వైసీపీ స్థాయికి మనం దిగజారొద్దు. నేడు ప్రభుత్వ స్థాయి పెంచుకుంటే, నేను ప్రభుత్వ స్థాయి పెంచుతుంటే కొందరు బుల్డోజర్లతో కూలుస్తున్నారు. ఒకరిద్దరి తప్పులతో మొత్తానికే చెడ్డ పేరు. టీడీపీ ఎమ్మెల్యేల శైలిపై సీఎం సీరియస్.
పోలవరానికి 12,127 కోట్లు కేంద్ర కేబినెట్ ఆమోదం. ఓకే. జగన్కు బిగ్ షాక్, వైసీపీకి మోపిదేవి గుడ్ బై. అదొకటి. చిత్రహింసలు పెట్టారు ముంబై నటి కాదంబరి, ఆమె తల్లి ఆశా ఆవేదన. కుటుంబ సభ్యులతో మాట్లాడిన ఏపీ అధికారులు. కన్నీటి పర్యటమవుతూ వివరాల వెల్లడి. తొలిసారి బయటికి వచ్చిన నటి. 3 రోజులు వీటీవీఎస్ గెస్ట్ హౌస్లో నిర్బంధం. అత్యంత కర్కశంగా వ్యవహరించారు. బాబుని అరెస్టు చేశాం, మీరెంత అని బెదిరించారు. నెలసరిలో నాప్కిన్స్కు కూడా అనుమతించలేదు. బెజవాడలో వేధింపులు జీవితాంతం మర్చిపోలేం. తెల్ల కాగితాలపై సంతకం చేపించుకున్నారు. కుక్కల విద్యాసాగర్ అసభ్య చిత్రాలతో వేధించారు. వృద్ధులైన తల్లిదండ్రులను అన్యాయంగా తీసుకొచ్చారు. కనీసం ఫోన్ కాల్ కూడా చేసుకొనివ్వలేదు కాదంబరి గారు చెప్పారండి. ఇది పరిస్థితి. వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది. ఐపీఎస్లపై ఎఫ్ఐఆర్లు, 7 ఐపీఎస్లపై కేసుల కత్తి. ఇప్పటికే ఇద్దరిపై ఎఫ్ఐఆర్ నమోదు. రఘురామ కేసులో పివి సునీల్ పిఎస్ఆర్పై ముంబై నటి ఫిర్యాదు చేస్తే రాణా గున్నీపైన అంటురాజన్ ఫకీరప్పపై కేసు పెట్టాలన్న సిబిఐ. కాకాని కేసులో విజయరావుపై విచారణ. వైసీపీకి వంతపాడినందుకు చిక్కుల్లో ఐపీఎస్లు. ఎంత ఉదారత బాబు, పులివెందుల బిల్లులన్నీ క్లియర్. గత టీడీపీ ప్రభుత్వంలో పనులు చేసిన వారికి ఇప్పటికీ పెండింగ్. బకాయిలు 1.5 లక్షల కోట్ల రూపాయలకు పైనే. బాధితుల్లో చాలామంది టీడీపీ వారే. కానీ పులివెందులతో పాటు కడప కాంట్రాక్టర్లకు 100 కోట్లు చెల్లింపు. ఎవరు చెబితే ఆ బిల్లులు చెల్లించారు. జగన్ కళ్ళలో ఆనందం కోసమేనా? ఆర్థిక శాఖ తీరుపై సర్వత్రా విస్మయం. ప్రతి జిల్లాలో సైబర్ స్టేషన్లు, గంజాయి డ్రగ్స్ నియంత్రణకు నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ ఏర్పాట్లు. ఓకే, చిత్రహింసలు పెట్టారు. నటి చెప్పినటువంటి కథనం అది. దారుణమైన కేసు అంట అది. నూజివీడు ట్రిపుల్ ఐటీకి జ్వరం వచ్చింది. చట్టాన్ని ఉల్లంఘించిన అధికారులపై చర్యలు తప్పవు. కూటమి అధికారంలోకి వచ్చాక అందరికీ మాట్లాడే స్వేచ్ఛ. మీడియా, ప్రజాప్రతినిధులకు, పులివెందుల ఎమ్మెల్యేలకు కూడా. ఆరోగ్యశ్రీని మరింత మెరుగ్గా అమలు చేస్తాం. హైడ్రా తెలంగాణ వ్యవహారం. అమరావతిలో ఆక్రమణలపై అధికారులే చర్యలు తీసుకుంటారు. మంత్రి లోకేష్. ఇవండి 3 ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.